పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం మాల మహానాడు కార్యాలయంలో జరిగిన సమావేశంలో జిల్లా ఉపాధ్యక్షులు కొండ్రు విజయ్ అధ్యక్షతన జరగ్గా ముఖ్య అతిథిగా రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ పాల్గొని మాట్లాడుతూ ఈ దేశంలో కాలం చెల్లిన వర్గీకరణను తిరిగి ఎన్నికల సమయంలో ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్న కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం దగ్గర నుండి రాష్ట్రంలో మొదటిగా ఆజ్యం పోసిన తెలుగుదేశం ప్రస్తుతం అన్ని జిల్లా కలెక్టర్లకు సర్క్యులర్ ప్రజాభిప్రాయ సేకరణ నిమిత్తం పంపిన వైయస్సార్ ప్రభుత్వానికి రాష్ట్రంలో ఉండబడే మాలలు తగిన బుద్ధి చెప్తారని, అన్నదమ్ములుగా ఉన్న మాల మాదిగల మధ్య వైరాన్ని పెంచి విభజించి పాలించు సిద్ధాంతంతో తమ అధికారం కోసం ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారని, వాటిని తిప్పికొట్టే దిశగా మాల విద్యార్థులు, ఉద్యోగులు, మహిళలు, శ్రామిక కార్మిక సంఘాలతో పాటు ప్రజాస్వామ్యవాదులు ఉమ్మడిగా అడ్డుకోవాలని అన్ని జిల్లా కలెక్టర్లకు ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ మెమోరాండంలు కేంద్రానికి వెళ్లేలా, రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసేలా న్యాయమైన రాజ్యాంగ బద్ధమైన ఉమ్మడి హక్కులను కాపాడుకునేందుకు పోరాటాన్ని ఉధృతం చేయాలని రాష్ట్రంలోని మాలలకు పిలుపునిస్తూ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని కోర్టులో ఉండగానే ఇటువంటి ప్రజాభిప్రాయ సేకరణ పేరిట సర్కులర్లు తీసుకురావడం ఒక కులాన్ని అణిచివేస్తూ మరొక కులాన్ని ప్రోత్సహిస్తున్నట్లుగానే వివరిస్తున్నారని, రానున్న రోజుల్లో వర్గీకరణకు మద్దతు ఇవ్వాలని తెలిపారు.
పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలో మాలమహానాడు నియోజకవర్గ కార్యాలయం నందు ఏదైతే ఈ రాష్ట్రంలో మెజారిటీగా ఉండబడేటటువంటి ఎస్సీల్లో ప్రధానంగా మాలామాదిగల మధ్య ఆయా రాజకీయ పార్టీలు విభజించు పాలించు సిద్ధాంతాన్ని పెట్టి ఎస్సీ వర్గీకరణ పేరుతో మాలామాదిగలను విడగొడుతూ వాళ్ళ ఓటు బ్యాంకు రాజకీయాలను చేస్తున్నటువంటి ప్రధానంగా ఈ దేశంలో ఉండబడేటటువంటి కేంద్ర ప్రభుత్వానికి, అలాగే ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా ఎస్సీ వర్గీకరణకు ఆజ్యం పోసినటువంటి తెలుగుదేశం పార్టీకి, అలాగే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఎస్సీ వర్గీకరణ విషయం ఈ దేశ అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం ఏదైతే ఢిల్లీలో సుప్రీంకోర్టు ఉందో, సుప్రీంకోర్టు న్యాయస్థానంలో ఉండబడినటువంటి ఎస్సీ వర్గీకరణ కేసు ఇంకా జడ్జిమెంట్ రాకముందే ఈయన ఈ యొక్క ముఖ్యమంత్రి దళితుల మేనమామ అని చెప్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ని జిల్లాల కలెక్టరేట్లకి అభిప్రాయ సేకరణల నిమిత్తం పంపించినటువంటి సర్క్యులర్ని రద్దు చేయాలని మాలమహానాడు రాష్ట్ర కమిటీ నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మీరు దళితులకు మేనమామ అని చెప్పి, ఏదైతే ఎస్సీ వర్గీకరణ విషయం కోర్టులో ఉంది మా పరిధి కాదని చెప్తూ, మరోపక్క దళ నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్తున్నటువంటి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద నీకున్నటువంటి కపట ప్రేమను తగ్గించాలని, కపట ప్రేమను ఎప్పటికైనా మానుకోవాలని, వర్గీకరణకు మద్దతు తెలిపినటువంటి ఏదైతే సర్క్యులర్ మీరు కలెక్టరేట్లు పంపించారో ఆ సర్క్యులర్ని రద్దు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మాలమహానాడు ఉద్యమాల్ని మళ్ళీ చేపడుతుందని, గతంలో ఎస్సీ వర్గీకరణ చేయటానికి వీలేదని చనిపోయినటువంటి అమరులైనటువంటి మాల మృతవీరులకి అభినందనలు, మాల మృతవీరులకి గన్నవాళ్ళు అర్పిస్తూ వాళ్ళ సాక్షిగా గతంలో వర్గీకరణ చేసినటువంటి చంద్రబాబు ప్రభుత్వం ఏవైతే ఏ విధంగా అయితే అధికారానికి దూరం అయిందో ఆ విధంగా మళ్ళా రెండు వేల నాలుగు తీర్పును గుర్తుపెట్టుకొని ఈరోజు వర్గీకరణ చేస్తానని చెప్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అలాగే వర్గీకరణకు మద్దతు తెలిపే ప్రతి రాజకీయ పార్టీల అంతం మాలల పంతం అనే నినాదంతో ముందుకెళ్తాం. ఆ సర్క్యులర్లను రద్దు చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి అన్ని జిల్లా కలెక్టరేట్లకి మాల మహానాడు, మాల సంఘాలు, మాల ఉద్యోగ సంఘాలు రిప్రజెంటేషన్స్ కలెక్టర్కి ఇవ్వాలని, వారి వారి అభిప్రాయాలను వర్గీకరణకు వ్యతిరేకంగా తెలపాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.